హాయ్ గైస్ వెల్కమ్ బ్యాక్ టు యూట్యూబ్ ఛానల్ వెల్కమ్ టు ఎపిసోడ్ త్రీ బాబు బిర్యానీ సిరీస్ లో ఈ రోజు మనం వచ్చేసాం హీరబాబు పులావ్ దగ్గరికి ఇప్పటికే సిరీస్ లో రెండు అయిపోయినాయి ఒకటి చిట్టిబాబు పులావ్ అయిపోయింది ఇంకొకటి దొరబాబు పులావ్ అయిపోయింది సో మనం ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వెరైటీ ట్రై చేస్తున్నాం అనమాట చిట్టిబాబు బిర్యానీ బిర్యానీలో మనం ట్రై చేసింది మటన్ బిర్యానీ ఇంకా దొరబాబు బిర్యానీలో మనం ట్రై చేసింది పన్నీర్ బిర్యానీ ఇక్కడ హీరబాబు బిర్యానీలో అయితే మనం ట్రై చేసింది చికెన్ జాయింట్ బిర్యానీ అనమాట సో దీని కాస్ట్ డీటెయిల్స్ అని లాస్ట్ లో చెప్తాను కంపల్సరీ వీడియో లాస్ట్ వరకు చూడండి నాకైతే పర్సనల్ చిట్టి చిట్టిబాబు దొరబాబు ఈరబాబు ఈ మూడిట్లో కంపేర్ చేస్తే నాకైతే ఈరబాబు నచ్చింది అన్నమాట యాక్చువల్ ఈరబాబు పేరు చాలా రేర్ గా వినడం బాగా మనం వినేది సత్తిబాబు దొరబాబు ఇవే కానీ చికెన్ జాయింట్ పులావ్లో ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే మనకి గ్రేవీ లాగా కర్రీ రాదనమాట మామూలుగా మనం మటన్ కర్రీ తిన్నా చికెన్ ఫ్రై తిన్నా ఇట్లా తిన్నా మనకు కర్రీ టైప్ వస్తుంది కానీ చికెన్ జాయింట్కి కర్రీ లాగా రాదు కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి ఫుల్ ఫ్లెజ్లో సరిపోదు హీరాబాబు పులావలో నాకు ఇంకొక పాజిటివ్ థింగ్ నచ్చింది ఏంటంటే వీళ్ళు పక్కన సాంబార్ లాగా అది ఒకటి ఇచ్చారు అది టేస్ట్ బాగుంది ఇంకా గోంగూర ఇచ్చారు అది కూడా చాలా బాగుంది అనమాట రెండింటికి కాంబినేషన్ సూపర్ అనిపించింది నాకైతే దానికి మేము ఇచ్చే రేటింగ్ హీరాబాబు పులావ్కి ఫైవ్కి త్రీ పాయింట్ నైన్ అనమాట మాకైతే నచ్చింది నెక్స్ట్ మనం ఫైనల్ ఎపిసోడ్ లో సత్యబాబు బిర్యానీ ట్రై చేయాలన్నమాట అది లాస్ట్ ఎపిసోడ్ కంపల్సరీ అది రీసెంట్ గా వచ్చేస్తుంది వీడియో మన బిల్ అయితే టూ ఫార్టీ రూపీస్ అయింది ఇది ఎక్కడో కాదు ఇది నిజాంపేట్ రోడ్ లో ద లిటిల్ ప్లాజా అనే ఫుడ్ కోర్ట్ లో ఉంటుంది వీడియో నచ్చితే లైక్ చేయండి అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోవద్దు